సమస్త దేవతలు గోమాతలో ఉంటారు. గోమాత లక్ష్మీ స్వరూపం. గోవు తోకలో లక్ష్మీదేవి ఉంటుంది. మరి అంతటి శక్తివంతమైనటువంటి గోవు బొమ్మను ఇంట్లో ఉంచుకుంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో, సమస్త కోరికలు నెరవేర్చుకోవటానికి గోవు బొమ్మకు సంబంధించిన ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సకల దేవతా స్వరూపం గోమాత, లక్ష్మీ స్వరూపం గోమాత. అందుకే ఎవరైనా సరే వాళ్ళ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా వాళ్ళ పుట్టినరోజు కానీ, లేదా పౌర్ణమి తిథి రోజు కానీ గోవు బొమ్మను తెచ్చుకొని ఇంట్లో ఉంచుకోండి. కుదిరితే జన్మ నక్షత్రం ఉన్న రోజు తెచ్చుకోండి, కుదరలేదనుకోండి పౌర్ణమి తిథి ఉన్న రోజు కానీ మీ పుట్టిన తేదీ వచ్చిన రోజు కానీ గోవు బొమ్మను తెచ్చి ఇంట్లో ఉంచుకోండి. మీ మనస్సులో చాలా కాలంగా ఒక కోరిక ఉంది. ఆ కోరిక నెరవేరాలంటే ఈ గోవు బొమ్మను ఉపయోగించి ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటో తెలుసా? మీ మనస్సులో ఏ కోరిక ఉందో ఆ కోరికను ఒక కాగితం తీసుకుని ఆ కాగితం మీద రాయండి. ఆ కాగితం గోవు బొమ్మ పాదాల దగ్గర ఉంచండి, నమస్కారం చేసుకోండి. ఆ రోజు నుంచి వరుసగా 27 రోజుల పాటు ప్రతిరోజు కూడా అక్షింతలతో ఆ గోవు బొమ్మకు పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అనే చిన్న మంత్రాన్ని చదువుకోండి. చాలా చిన్న మంత్రం అండి, ఓం సురభ్యై నమః. ఈ మంత్రం 21 సార్లు చదువుకుంటూ అక్షింతలతో ఆ గోవు బొమ్మకి పూజ చేయండి. ఇలా ఎన్ని రోజులు చేయాలి? 27 రోజులు చేయాలి. ఈ 27 రోజులు కూడా మీ కోరిక రాసినటువంటి కాగితం ఆ గోవు బొమ్మ పాదాల దగ్గర ఉంచాలి. 27 రోజులు పూర్తి కాగానే ఆ కాగితం తీసుకోండి. ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని ఆ పసుపు రంగు వస్త్రంలో ఈ కాగితాన్ని ఉంచి మూటగట్టి ఆ మూటను మీకు దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ వేప చెట్టుకు కట్టిరండి. ఇది చేసి చూడండి, అతి తొందరలోనే మీ మనస్సులో ఎలాంటి కోరిక ఉన్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. చాలా కాలంగా ఆగిపోయిన పనులు పూర్తి కావాలన్నా, మీ కోరికలు వెంటనే నెరవేరాలన్నా వెంటనే మీరు బయటికి వెళ్ళి పూజా సామాగ్రి స్టోర్స్లో గోవు బొమ్మను తెచ్చుకొని ఈ విధి విధానం పాటించి చూడండి, తప్పకుండా తొందరలోనే మీ కోరిక నెరవేరుతుంది. అలాగే చాలామంది ఆడవాళ్లలో అనేక రకాలైనటువంటి సమస్యల వల్ల సంతానం కలగటం ఆలస్యమవుతూ ఉంటుంది. సంతానం కలగటం ఆలస్యమవుతున్న మహిళామణులు ఎవరైనా సరే బయట పూజా సామాగ్రి స్టోర్స్ నుంచి దూడతో కలిసి ఉన్న ఆవు బొమ్మను తెచ్చుకోండి. దూడకి ఆవు పాలిస్తున్నటువంటి బొమ్మ ఉంటుంది, లేదా ఆవు దూడ కలిసి ఉన్నటువంటి బొమ్మ పూజా సామాగ్రి షాపుల్లో లభిస్తుంది. ఆ బొమ్మను తెచ్చి ఇంట్లో ఉంచుకోండి. కాగితం మీద మాకు సంతానం కలగాలి అని రాసి ఆ కాగితాన్ని దూడతో కలిసి ఉన్నటువంటి ఆ గోవు దగ్గర ఉంచండి. నమస్కారం చేసుకోండి, అక్షింతలతో పూజించండి. ఇలా చేసి చూస్తే సంతానపరమైన దోషాలు ఏ ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. అతి త్వరలోనే సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు.